నమస్తే అండి అందరికీ, welcome back to our channel. చాలా మంది ఇప్పుడు మొక్కలు పెంచుకోవడానికి బాగా ఇష్టపడుతున్నారండి. మొక్కల గురించి అని సపరేట్గా ప్లేసెస్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. కొంతమంది అందం కోసం, అలంకారం కోసం పెంచుకుంటే, ఇంకొంతమంది కొన్ని మొక్కల వల్ల ప్రయోజనాలు ఉంటాయని ప్రత్యేకంగా తెచ్చుకొని మరీ పెంచుకుంటారు. అందం పక్కన పెట్టండి, ఆకర్షణీయంగా ఉండడం కోసం అని చెప్పేసి పేరు తెలియని పిచ్చి మొక్కలు తెచ్చుకొని పెంచుకునే దానికంటే మనకి ఆరోగ్యపరంగానైనా శాస్త్రీయంగానైనా పనికొచ్చే మొక్కలు తెచ్చుకొని పెంచుకోవడం వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఆరోగ్యపరంగానైనా అందం పరంగానైనా మొదట ఉండే మొక్కలు తులసి, అలాగే కలబందండి. thulasi mokka గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. రోజు మనం తాగే వాటర్లో ఒక 4-5 తులసి ఆకులు వేసుకొని మరిగించి తాగడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పవర్తో పాటు రకరకాల ఇన్ఫెక్షన్లు మన బాడీకి రాకుండా కాపాడుతూ ఉంటుందండి. దగ్గు, జలుబు నుంచి ఉపశమనం కూడా కలిగిస్తుంది కలబంద. ఇంక ఇది అందానికైనా ఆరోగ్యానికైనా దీని ప్రయోజనాలు ఇంకా మాటల్లో చెప్పలేమన్నమాట. స్కిన్కి అప్లై చేసుకున్నా లేకపోతే జ్యూస్ రూపంలో మనం తీసుకున్నా సరే రెండు అందం ఆరోగ్యం ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తుందండి ఈ కలబంద. ఇమ్యూనిటీ పవర్ని కూడా బాగా పెంచుతుంది. తర్వాత మనీ ప్లాంట్ అండి. ఇది ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుతుంది. కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకి ఆక్సిజన్ ఎక్కువగా అందించడానికి బాగా ఉపయోగపడుతుందండి. అండ్ అలాగే తమలపాకు గురించి కూడా మీ అందరికీ మాక్సిమం తెలిసిందే కదా. తమలపాకుని మనం ఎలా తీసుకున్నా దాని నుంచి వచ్చే రసం తీసుకున్న దగ్గు లేదా జలుబు ఉన్నప్పుడు మనకి ఈ తమలపాకు రసంలో కొద్దిగా తేనె కలిపి తీసుకోవడం వల్ల మంచి ఉపశమనం కలుగుతుందండి. అలాగే వామాకులు, ఇవి పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, స్టమక్ పెయిన్ ఉన్నా, లేకపోతే అన్ఈజీగా ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు కొద్దిగా వాటర్లో మరిగించి ఇవ్వటం వల్ల పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం క్లియర్ అవుతుందండి. స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఈ వామాకులు 2 ఆకులు తీసుకొని పరగడుపున నమిలి మింగినా పర్వాలేదు, లేకపోతే వాటర్లో వేసి మరిగించి వడకట్టుకుని తాగినా కూడా పర్వాలేదండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే నేను అప్పుడప్పుడు వామాకులతోటి బజ్జీలు కూడా చేస్తూ ఉంటానండి. ఈ రకంగానైనా సరే పిల్లలు తింటారు కదా. అండ్ అలాగే ఇంకా అసలు మోస్ట్లీ వేప చెట్టు అండి. వేప చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చడం వల్ల మనకి ఎన్ని అనారోగ్య సమస్యలు అయితే క్లియర్ అవుతాయో మీలో చాలా మందికి తెలిసిందే కదండి. వేప ఆకుల్ని కొబ్బరి నూనె వేసి మరిగించి వడకట్టుకొని చల్లారిన తర్వాత మనకి స్కిన్ మీద రాసుకున్నట్టయితే స్కిన్ ఎలర్జీ ఉన్నా లేకపోతే తల్లో చుండ్రు ఉండి పేలు బాధలు ఉన్నా పోతాయి. అండ్ అలాగే ముఖ్యంగా మొటిమలు ఉండి వాటితోటి బాగా విపరీతంగా పెయిన్ ఇన్ఫెక్షన్ బారిన పడ్డా కూడా వాటి నుంచి కూడా మంచిగా రక్షిస్తుందండి ఇవి వేపాకులతో చేసుకున్న ఆయిల్ అనేది. ఇప్పుడు నేను చూపించిన ప్రతి మొక్క కూడా ఇమ్యూనిటీ పవర్తో పాటు మనకి మంచి కాలుష్యం లేని వాతావరణాన్ని, ఆక్సిజన్ని అందిస్తాయి మనకి. సో అలంకారం కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం గురించి కూడా ఆలోచించి కాస్త మొక్కల్ని పెంచుకోండి. Please like and subscribe.